ఏలూరు జిల్లా వేలేరుపాడులో పర్యటించారు ఎంపీ పుట్ట మహేష్. ముంపునకు గురైన గ్రామాలను ఆయన పరిశీలించారు. పునరావాస కేంద్రాల్లో భోజన, తాగునీరు వసతులపై అధికారులను అడిగి తెలుసుకున్నారు. అలాగే ముంపు ప్రాంతాల్లో పారిశుద్ధ్యంపై నిర్లక్ష్యం వహించరాదని అధికారులను ఆదేశించారు. వరద ప్రవాహం తగ్గే వరకు పునరావాస కేంద్రాలను వదిలి వెళ్లకూడదని ప్రజలకు సూచించారు. ఏలూరు జిల్లా వేలేరుపాడులో పర్యటించారు ఎంపీ పుట్ట మహేష్. ముంపునకు గురైన గ్రామాలను ఆయన పరిశీలించారు. పునరావాస కేంద్రాల్లో భోజన, తాగునీరు వసతిపై అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఇక అలాగే ముంపు ప్రాంతాల్లో పారిశుద్ధ్యంపై నిర్లక్ష్యం వహించరాదని అధికారులను ఆదేశించారు. వరద ప్రవాహం తగ్గే వరకు పునరావాస కేంద్రాలను వదిలి వెళ్లకూడదని ప్రజలకు సూచించారు. ఇసుక ఏలూరు జిల్లా వేలేరుపాడులో ఎంపీ పుట్ట మహేష్ పర్యటించారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు. ఎస్ భార్గవ్.
వేలేరుపాడు మండలంలో అటు భారీ వర్షాలు, వరదల కారణంగా దెబ్బతిన్నటువంటి అనేక గ్రామాల్లో కూడా ఏలూరు ఎంపీ పుట్టా మహేష్, అలాగే పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు, చింతలపూడి ఎమ్మెల్యే సొంగ రోషన్, ఇతర నేతలందరూ కూడా పర్యటన కొనసాగుతుంది. ఉదయం నుంచి కూడా వారు వేలేరుపాడు మండలంలో ఉన్నటువంటి అనేక గ్రామాల్లో కూడా పర్యటిస్తున్నారు. ప్రధానంగా పెదవాగుకు సంబంధించి ప్రాజెక్టుకి గండిపడి ఇక్కడ దాదాపు 10 గ్రామాలు ముంపుకు గురయ్యాయి. అలాగే ఎద్దువాగు గాని, బైనేరు వాగు, ఇతర వాగులన్నీ కూడా పొంగిపొర్లి ఏజెన్సీలో అనేక గ్రామాల్లో కూడా రహదారులు దెబ్బతిన్నాయి. అనేక గ్రామాల్లో ఇళ్లలో కూడా నీరు వెళ్లిన పరిస్థితి కూడా ఉంది. ఈ తరుణంలో ఆ అన్ని గ్రామాల్లో కూడా ఈ రోజు పర్యటించేందుకు ఎంపీ మా పుట్టా మహేష్ కూడా ఉదయం జంగారెడ్డిగూడెం చేరుకున్నారు. జంగారెడ్డిగూడెం నుంచి వేలేరుపాడు వెళ్లి వేలేరుపాడులో ఉన్నటువంటి ముంపుకు గురైనటువంటి గ్రామాల్లో కూడా బాధితులను స్వయంగా ఆయన కలుసుకుంటున్నారు. అయితే రహదారులు సక్రమంగా లేకపోవడం, వరదల దాటికి దెబ్బతినడంతో ట్రాక్టర్ పై ప్రతి గ్రామానికి కూడా ఆయన వెళుతూ ఎమ్మెల్యేలతో కలిసి ఆ బాధితులను నేరుగా కలిసి వారి సమస్యలు అయితే అడిగి తెలుసుకుంటున్నారు. కొన్ని చోట్ల మంచాన పడి ఉన్నటువంటి పేషెంట్లు ఎవరైతే ఉంటారో బెడ్ రిడ్ పేషెంట్లకు సంబంధించి అందాల్సినటువంటి వైద్య సదుపాయంపై కూడా ఆయన అధికారులు పలు సూచనలు చేయడం అయితే జరిగింది. అయితే అక్కడ నిర్వహించినటువంటి మెడికల్ క్యాంపులో మరొక 4 రోజుల్లో ఎక్స్పైరీ కాబోతున్నటువంటి టాబ్లెట్లను వైద్య బృందం అక్కడ వరద బాధితులకు అందించడం పట్ల ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. మరొక 4 రోజుల్లోనే ఎక్స్పైరీ అయిపోతుంటే ఆ తర్వాత అవి కనుక వికటిస్తే వారి పరిస్థితి ఏంటంటూ కూడా వైద్యులను ఆయన నిలదీశారు. తక్షణమే ఆ పూర్తి సహాయం కూడా వారికి అందించాలి, ఎక్కడా కూడా అలసత్వం వహించొద్దంటూ కూడా, నాణ్యత కూడా తీసిపోవద్దంటూ కూడా ప్రస్తుతం ఎంపీ పుట్టా మహేష్ అధికార యంత్రాంగాన్ని ఆదేశించినటువంటి పరిస్థితి కూడా ఉంది. సాయంత్రం వరకు కూడా పుట్టా మహేష్ పర్యటన అయితే కొనసాగుతూ పోతుంది.